ఒక రోజులో కాదు, కంటిన్యూ ఒక
కంటిన్యూ ఉంటే సార్ 3-4 డేస్.
అట్లీస్ట్ మంది అయినా వస్తున్నారా? ఎంతమంది వచ్చారు? తీసుకునే కెపాసిటీ ఉండాలి కదా ఇదంతా.
అది కావాలంటే పెట్టాం.
కాబట్టి ఫస్ట్ వాళ్ళకి ఇక్కడ షార్ట్ కట్స్ ఉన్నది కూడా అక్కడ నుంచే వస్తుంది.
పిహెచ్ఎస్ చింతలకుంట 9th క్లాస్లో చదువుతున్నప్పుడు ప్లాస్టిక్ కవర్స్ని, అంటే నర్సరీలో ప్లాస్టిక్ కవర్స్ని ఉపయోగిస్తుంటారు కదా సార్ మొక్కలు నాటడానికి. సో వాటిని రీప్లేస్ చేయాలనే ఉద్దేశంతో బయోడిగ్రేడబుల్ పార్ట్స్ని తయారు చేసినాం సార్.
ఆకర్షణ వచ్చారు.
ఇవి పార్ట్స్ సార్, వేరుశనగ పొట్టుతోటి తయారు చేసినారు సార్. వాటితో పాటు ఈ టీ గ్లాసెస్ కూడా చేయాలనుకుంటున్నాను సార్. తర్వాత వినాయకులని కూడా ఇలా ఈ విధంగా చేసినాం సార్. ఈ సంవత్సరం ఈ వినాయక చవితి
ఈ గ్లాసెస్ అన్ని ఇది పనికి వస్తాయి,
And cactus plants and saplings grow చేయడానికి యూజ్ చేస్తాం
యూజ్ చేయొచ్చు.
ఏం చేయవచ్చు?
సాప్లింగ్స్ సార్, చిన్న చిన్న సాప్లింగ్స్, క్యాక్టస్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి గ్రో చేయడానికి మనం యూజ్ చేస్తాం.
అది కాదు, ఇప్పుడు మన కలెక్టరేట్ అక్కడ ఇక్కడ ఎవరైనా వచ్చినప్పుడు మనము
టీకప్స్లో యూజ్ ఇస్తాం
టీ కప్స్
ప్లాస్టిక్ ఇస్తున్నాం,
సార్.
సార్. ఒకవేళ మనం ఇంకా వేరే చాలా చేస్తే ఎక్కువ అవుతుంది.
స్కేల్కి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే అప్పుడు తక్కువ.
తక్కువ చేస్తాం, ఎక్కువ రేట్.
ఈ వినాయక చవితికి మేము 1500 చేసినాం సార్.
ఇట్లాంటిది మనం ఎవరైనా విఐపీలో మినిస్టర్స్ వచ్చినప్పుడు కొన్ని ఉంచి పెట్టుకోవాలి. మనం ఏవో గారి దగ్గర ఖరీదు
గవర్నమెంట్ స్కూల్కి ఫ్రీగా ఇచ్చేసినాం సార్. ఇంకా కరీంనగర్ తర్వాత పెద్దపల్లిలో వాళ్ళకి చేసి వాళ్ళ నుండి మేము ఇట్లా తీసేసాం.
హైదరాబాద్ కాలేజ్లో సేల్ చేస్తాం సార్, కాలేజెస్.
ఎంత ఇది ఒకదాని కాస్ట్ ఎంత ఇచ్చారు? ఎంత లాభం
150కి ఇచ్చినాం సార్ ఇవి ఒకటి.
ఇది ఒకటా?
అండ్ వాల్యూ అడిషన్ చేసి ఈ విధంగా మనం హ్యాంగింగ్ కోసం మనం.
ఇప్పుడు ఈ విధంగా.
అవును సార్.
ఇది ఎంత దానికి అవుతున్నది?
సార్, ఇది ప్రజెంట్లీ 20 రూపీస్ అమ్ముతున్నాం సార్ మనము. అంటే మనకు బల్క్లో అయితే మనం 1000 తీసుకుంటే మనం will give for 6 rupees also. EPTRI వాళ్ళు రెగ్యులర్ తీసుకుంటారు సార్, రెగ్యులర్ కస్టమర్స్.
ఈపీటీఆర్ఐ వాళ్ళ హైదరాబాద్ వాళ్ళు.
ఈపీటీఆర్ఐ వాళ్ళు రెగ్యులర్ తీసుకుంటారు. For every program they will give this bio water to guest.
అంటే బేసికల్ ఇప్పుడు ఒక 3-4 ఐటమ్ చేసుకున్నారు.
రెండు చిన్న చీరలు అమ్ముతున్నాం. అంతా 2500 రెండు చీరలు అమ్ముతున్నాం. అంత బియ్యం ఏం కాదు. ఏమో సార్, పబ్లిక్ కాస్ట్ అంత ఎక్కువ లైక్ చేస్తలేరు. చిన్న చిన్న ఐటమ్ గిరాకీ అవుతుంది.
అదే అంటే మీ తాజ్ కృష్ణ ఇట్లాంటి కొన్ని స్టార్ హోటల్స్ పట్టుకొని అక్కడ మన వీళ్ళకి మాట్లాడాలి. వీళ్ళది ఉన్నాయి కదా ఇప్పుడు తాజ్ కృష్ణ అంటే ఇక్కడ గద్వాల సంస్థానం వాళ్ళది ఉంది, వాళ్ళకి మాట్లాడి
ఏం డిఫరెంట్ సార్, రాజోలో తయారు చేస్తాం. మామూలు హ్యాండ్లూమ్ అంటే గద్వాలనే అంటారు.
అంటే మనం పెట్టిన ఉద్దేశం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని చేయకపోయినా మనం పెట్టిన ఉద్దేశం
మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా ఇవి పట్టుకుని రావడం,
పట్టుకొని రావడానికి అన్నీ మంచిగా వస్తాయి.
సెల్ ఫోన్ పెట్టడం, ఏదైనా వాటి స్టిక్కరింగ్ కూడా.
మన జిల్లాది కూడా ఏదైనా ఇట్లాంటి దాంట్లో పెడితే కొంచెం ఖర్చు అంతేనా? క్లోజ్ అయిపోయింది అంతేనా? ఇంకా గ్లాస్ ఎంత అవుతుంది?
అంటే ఇది మనకి గోల్డ్ దాంట్లో సార్, గోల్డ్ బేస్డ్ దాంట్లోనే లోకల్ మార్కెట్లోనే దాబాలో వాటిలోనే దొరుకుతాయి మనకి రోటీస్.
పోతున్నాయి మీకు మంత్లీ ఎంత అవుతుంది? పోతున్నాం.
బాగా చేసినారు, మంచిగా చేసినారు.
ఆ? ఆ.
అవన్నీ చేతితో చేసినారంటే బట్ట లేకుండా.
ఇది ఎట్లా? అది మనం ఫంక్షన్స్ అనేవి ఉన్నప్పుడు
ఆర్డర్స్ వస్తాయి.
ఎంత చెప్పండి, నేను కొనుక్కున్నాను బాగుంటుంది.
లేదు.
తీసుకోండి, ఇవ్వాలి. మనం ఇవ్వకుండా ఫ్రీ పేదవాళ్ళకి ఇవ్వాలి.